శ్రీమాతృగురుభ్యాం నమస్సభాయై చ. కిన్నెర తెలుగు కవితా మహోత్సవాలు తెలుగు వెన్నెల పేరుతో ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించుకుంటున్నాం మనమంతా. కవిత్వానికి ఉత్సవం ఏమిటి? ఉత్సవము నృత్యోత్సవాలు జరుగుతున్నాయి, సంగీతోత్సవాలు జరుగుతున్నాయి, రకరకాలైన జానపద కళా ఉత్సవాలు జరుగుతున్నాయి. కవిత్వాన్ని కూడా ఉత్సవంగా ఎందుకు జరుపుకోలేము? ప్రపంచంలో ఏ నాగరిక జాతి అయినా తన చరిత్రని కవిత్వంలో దాచిపెట్టుకుంటుంది. ఇవాళ భారతదేశ కాదు ప్రపంచ ఏ చరిత్రను నిర్మించాలన్నా చరిత్రకారులు మొట్టమొదట చూసేది కవిత్వాన్ని. ఇవాళ నన్నయ్య భట్టారకుడు లేకపోతే రాజరాజ నరేంద్రుడు అనే కవి కానీ భారత్ ఆంధ్రప్రదేశ్ చరిత్ర కానీ మనకు దొరకదు. అలాగే తిక్కన, అలాగే ఎర్రన, శ్రీనాథుడు, పోతన. ఇవాళ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే చరిత్ర చీకటి కోణాల్లోకి టార్చ్ లైట్ వేస్తే మొట్టమొదట కనపడేది దేదీప్యమానంగా మన తెలుగు కవులు, తెలుగు చరిత్ర మాత్రమే. తెలుగు అనగానే తెలుగు భాషోద్యమ రథసారథిగా ఇవాళ అందరి ముందు మనం అందరూ జ్ఞాపకం చేసుకునేటటువంటి మహనీయమైన వ్యక్తి, అనేకమైన గ్రంథాలు ప్రచురిస్తున్నటువంటి వారు, మాజీ మంత్రివర్యులు శ్రీ Mandali Buddha Prasad గారు సభా వేదిక సభ సభా వేదిక రావాల్సిందిగా వారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే చరిత్ర అనగానే ప్రత్యక్షమయ్యారు వేదిక మీదకి చారిత్రక నవలా చక్రవర్తి శ్రీ ముదిగొండ శివప్రసాద్ గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ శ్రీ Mandali Buddha Prasad గారు. మరి చూస్తే మన చరిత్ర ఇంత గొప్పగా కనిపించడానికి తెలుగు కవులు మనకి ఎన్నెన్నో ఇచ్చుకుంటూ వచ్చారు. ఇక్కడి నుంచి ఒక వంద సంవత్సరాల తర్వాత వెళ్ళి ఎవరైనా సరే ఒక టార్చ్ లైట్ వేస్తే ఈ వంద సంవత్సరాల చరిత్ర మీదకు ఎవరు కనిపిస్తారండి? మన చరిత్ర ఒక నారాయణ రెడ్డి గారు కనిపిస్తారు. రకరకాలైన కవులు కవిత్వంతో కనిపిస్తున్నారు. ఒక శ్రీశ్రీ కనిపిస్తారు, రాయప్రోలు కనిపిస్తారు, దాశరథి కనిపిస్తున్నారు. మరి ఇంకొక యాభై సంవత్సరాలకు ముందుకు వెళ్ళినట్టయితే మనకు ఇలాంటి కవులు దొరుకుతారా? ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. మొన్న మధ్య కూర్చుని భారతదేశ చరిత్రను చూసినట్టయితే వంద సంవత్సరాలలో, అంటే రెండు వేల పదమూడు నాటికి వందేళ్ళు అవుతుంది మన దేశానికి ఒక నోబెల్ ప్రైజ్ వచ్చి. చిలీ లాంటి చిన్న దేశానికి ఇప్పటికి మూడు నోబెల్ ప్రైజ్లు వచ్చాయి. మరి వంద కోట్ల మంది భారతీయుల్లో ఒక్కళ్ళకు నోబెల్ ప్రైజ్ అర్హత లేదా? ఉన్నా ఇది ఎందుకు వెళ్ళడం లేదు బయటికి అంటే ఎక్కడో కవిత్వానికి సంబంధించాల్సినంత శ్రమ మనం పట్టలేదేమో అనిపిస్తోంది, ప్రచారం జరగడం లేదేమో అనిపిస్తోంది. అలాంటి కవిత్వాన్ని కవుల్ని ప్రోత్సహించి ఒక్కసారి స్వస్వరూపానుసంధానం చేసుకోవడానికి, మన జాతిలో ఉన్నటువంటి ఉత్తమోత్తమమైన కవుల యొక్క కవిత్వాన్ని వెలికి తీయడానికి, ఒక చైతన్యవంతమైన మార్గాన్ని నిర్దేశించడానికి ఈ తెలుగు కవితా మహోత్సవాన్ని కిన్నెర సంకల్పించింది.
లేకపోయినట్టయితే ఏమవుతుందంటే ఇవాళ ప్రచార మాధ్యమాల్లో తెలుగు సినిమా పాట మాత్రమే, అంటే ఉత్తమమైనటువంటి సినిమా పాటలు మల్లియలారా మాలికలారా లాంటి పాటలు మనకు చరిత్రలో నిలిచిపోతాయి. అంతేకాని మామిడి పళ్ళెట్టుకొని బుగ్గన వేలెట్టుకొని ఊరంటానే వెళ్తుంటే కెవ్వు కేక పాట మన చరిత్ర కాదు. మన దేశ చరిత్ర రింగ రింగ పాట కాదు. మందది తెలుగు కవిత్వం మంది కాదు. దురదృష్టవశాత్తు కొన్ని వేల గొంతుల్లో, లక్ష గొంతుల్లో అది వినపడుతుంటే పొరపాటున నీ తెలుగు సాహిత్యం ఏదంటే ఇదేనా కెవ్వు కేక నీ సాహిత్యం అంటే తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. నాది కాదు ఆ తెలుగు పాట, అది ఏదో పాట, ఒక అనాగరికమైన పాట. ఉత్తమమైన కవిత్వం రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అన్నాడు. ఒక చిన్న శబ్దంలో మహాకావ్యాలు ఉంటాయి. అలాంటి కావ్యాలని, అలాంటి పద్యాలని, అలాంటి కవిత్వాన్ని ఇవాళ వింగడించి మూడు రోజుల పాటు మనం ఉత్సవాలు జరుపుకుందాం. ఇవాళ నాకు భయం వేసింది ఎవరన్నా వస్తారో రారో అని. తీరా చూస్తే మా కడుపు నిండినట్టుగా బంగారు కొండల్లాగా పిల్లలంతా వచ్చేసారు. వాళ్ళంతా డిగ్రీ, ఇంటర్మీడియట్, టెన్త్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళే నాకు కావాల్సింది ప్రోత్సాహం ఇచ్చినప్పుడు. ఇవాళ వాళ్ళు వచ్చి కూర్చొని ఈ ఇంద్రసభను కానీ, లేకపోతే పెద్దలైన నారాయణ రెడ్డి గారు, బెతవోలు రామబ్రహ్మం గారు, Anumandla Bhumayya గారు, ఎలా మన శివారెడ్డి గారు, ముదిగొండ శివప్రసాద్ గారు, వాళ్ళని చూడడమే వాళ్ళకు గొప్ప ఎక్స్పీరియన్స్. ఎప్పుడు వాళ్ళు చదువుతూ ఉంటారు పుస్తకాలు, నారాయణ రెడ్డి గారు ఎలా ఉంటారు, ఇవాళ వాళ్ళని చూడగలిగారు. వెళ్ళిన తర్వాత వాళ్ళలో కూడా కవిత్వం రాస్తూ ఉంటుంటారు. కాబట్టి ఉత్తమమైనటువంటి కవిత్వం, సంప్రదాయ కవిత్వం యొక్క దశ దిశ ఎలా నిర్దేశించాలంటే ఇవాళ దాని గురించి సాధికారికంగా మాట్లాడగలిగినటువంటి మహోన్నతమైన పండితులు మా ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు. అయ్యా, మీ నుంచి మేము వినాలనుకుంటున్నాం ఇవాళ అసలు సంప్రదాయ కవిత్వం ఏమిటి? ఈ సంప్రదాయ కవిత్వం ఇవాళకి ఉపయోగపడదంటున్నారు చాలామంది. ఎవరికి అర్థం కావట్లేదు పద్యం తీసే ఇది ఢవఢవ ధ్వనులతోనే మాకు అక్కర్లేదు అంటున్నారు. ఇది తీసేసేద్దామా? మన జాతిలోంచి పద్యాన్ని తొలగిద్దామా? పద్యాన్ని ఉంచుకుంటే లాభం ఏమిటి? దీని దశ దిశ. ఇంతకుముందు తెలుగు భాష దశ దిశ పేరుతో నారాయణ రెడ్డి గారు కొన్ని సభలు ఏర్పాటు చేశారు. అలాగే మాకు ఇవాళ సభా నిర్దేశం చేయండి, దశ నిర్దేశం చేయండి. రేపు ఆధునిక Kavitha Mahotsavam, అద్భుతమైన కవులు ఉన్నారు. కె శివారెడ్డి గారు అద్భుతమైన కవిత్వం రాస్తున్నారు. రకరకాలైనటువంటి కొత్త గొంతుకలు వినపడుతున్నాయి. ఛందస్సు లేకుండా కూడా హృదయాన్ని పట్టి బంధించేటటువంటి, మెదడును విశాలం చేసే కవిత్వం వస్తుంది. కానీ ఇది ప్రజల దగ్గరికి వెళ్ళటలేదే. ఈ పద్యము ప్రజల దగ్గరికి వెళ్ళదు, ఆధునిక కవిత్వము ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు. చివరికి ప్రజల దగ్గరికి వెళ్ళేది ఏంటంటే కెవ్వు కేక పాటలు వెళ్తున్నాయి, వాళ్ళు నాశనం అయిపోతున్నారు. ప్రజలకు ఉత్తమమైన కవిత్వాన్ని అందించడం కోసం మనం ఏం చేయాలి, సమాజం ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలి, సంస్థలు ఏం చేయాలి, అన్నిటికీ మించి కవులు ఏం చేయాలి? ఇది ఇలా పెడితే మూడవ రోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు మనకి అనువాద Kavitha Mahotsavam. ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వందల కోట్ల మానవ పరిమిత మానవ జాతి ఎక్కడెక్కడో కవిత్వం రాస్తుంది. మెక్సికోలో భూకంపం వస్తే ఆ భూకంపానికి తన్ను తట్టుకున్నటువంటి మనుషులందరిలో ఉన్నటువంటి ఒక ఆయన ఏడుస్తూ ఒక నిరక్షరాస్యుడు రాసినటువంటి ఒక గొప్ప కవితను న్యూయార్క్ టైంలో చదివితే నా కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయి. అక్కడుంది కవిత్వం.
అంతరాంతర జ్యోతిస్సీమల్ని వెలిగించేది కవిత్వం అంటారు కదా. ఈ ఏడు వందల కోట్ల మంది రాస్తున్న గొప్ప కవిత్వం ఏమిటి, అది ఎలా ఉంటుంది? వాడ్రేవు చినవీరభద్రుడు దాన్ని మొత్తాన్ని అవలోడనం చేసి ఆ రోజు వినిపించడానికి సిద్ధమవుతున్నాడు. తెలుగులోంచి ఇతర భాషల్లోకి ఎన్ని కవిత్వాలు వెళ్ళాలి, ట్రాన్స్లేషన్ చేయాల్సిన అవసరం ఏమిటి, ఇతర భాషల నుంచి చేయాల్సినటువంటి అవసరం ఏమిటి? కన్నడ భాషలో చూసినట్టయితే వాళ్ళు సొంతగా కన్నడ అనువాద అకాడమీని పెట్టి దానికి వంద కోట్లు ఇచ్చి అనువాదాలు చేయించుకుంటున్నారు కన్నడ నుంచి అందుకు ఇతర భాషల్లోకి. మనం అలాంటి పనులేం చేయట్లేదు. కారణం ఏమిటి? ఈ మూడు రోజుల పాటు పత్రికల వారు కానీ మీడియా వారు కానీ మేము కోరుకుంటున్నది మన జాతి చరిత్రని అద్భుతంగా ముందు తరాల వాళ్ళకి ఇవ్వడానికి, ఇవాళ జాతిని చైతన్యవంతం చేయడానికి మనం ఈ మూడు రోజుల కవితా మహోత్సవాన్ని నిర్వహించుకోవాలని Kinnera Raghuram గారిని అడిగితే ఈ మొత్తం తన భుజాన వేసుకుని ఆయన నిర్వహిస్తున్నారు. పైగా రేపు ఒక విశిష్ట కవి సమ్మేళనం ఉన్నది. ఈ విశిష్ట కవి సమ్మేళనంలో పద్య కవులు, ఆధునిక కవులు, అనువాద కవులు ముగ్గురు కూడా కలిసి కూర్చొని వాళ్ళ వాళ్ళ కవిత్వాన్ని, ఉత్తమమైన కవిత్వాన్ని వినిపిస్తారు. అదంతా మనం వింటాం. ఇంతటి నేపథ్యంతో ఒక ఆశతో ఈ ఉత్సవాల్ని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసుకున్నాం. దీనికి పెద్దలైనటువంటి ఆచార్య నారాయణ రెడ్డి గారు లాంటి వారు మాకు పూర్తిగా మా వెంట ఉన్నారు. వారు మాత్రమే కాదు, ఇవాళ ఆం తెలుగు మన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కవులందరూ దీని గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలాంటి కవితా మహోత్సవాల్లో ఏం తీర్మానాలు చేస్తారు? మీరందరూ ప్రతిరోజు ఇక్కడికి వచ్చి చివరి రోజు గీతాంజలి, ఠాగూర్ గీతాంజలికి బెంగాలీ సుగంధం కాకుండా తెలుగు పరిమళాలు అద్ది ఆ తెలుగు పరిమళాలలో కూచిపూడి నృత్యాన్ని ఎలా చేయి చూపించగలం? నూట ఎనిమిది మనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది కదా, అందరూ చదివే ఉంటారు కదా, దాన్ని కూచిపూడిలో ఎలా ఉంటుందనే ఒక ప్రయోగాత్మకమైనటువంటి అనువాద కవితా దినోత్సవం రోజు చేస్తున్నాం. ఇవండి మీకోసం గత నెల రోజులుగా కష్టపడి తయారు చేశాం. నమస్కారం.